పాపము చేయకుడి అనడం మంచిదే. నేను పాపాన్ని మానాను అనేది మంచిదే. అయితే పాపాన్ని మానిన తరువాత చేయవలసినవి చేయక చేయరానివి చేస్తే పాపము అని అంటాడు. మనం చేయవలసినవి చాలా ఉన్నాయి, అయితే చెయ్యం. దయచేసి గమనించాలి. సంఘంలో ఎక్కువగా ఉండాల్సింది ఏమిటంటే ప్రేమ. సంఘంలో ఎక్కువగా ఉండాల్సింది ప్రేమ. ఎవరిని మనము దూషించకూడదు, ఎవరిని మనము ద్వేషించకూడదు. సంఘంలో చాలామందికి ఉండేటటువంటి ఒక చెడ్డ గుణం ఏమిటంటే, దేవుడు తమకు ఉపదేశించిన ఉపదేశాన్ని తెలుసుకునే దానికంటే మనుషుల్ని గూర్చి ఎక్కువగా తెలుసుకుంటూ ఉంటారు. మనుషుల్ని గూర్చి ఎక్కువగా తెలుసుకుంటున్నావంటే నీ దగ్గర దయ్యం తప్ప దేవుడు ఉండడు. దయ్యానికే ఆ పని, మనుషుల్ని గూర్చి ఎక్కువగా తెలుసుకునేది. ఆమె అట్లాంటిది, ఈమె ఇట్లాంటిది, ఆయన అట్లాంటి వాడు, ఇట్లాంటి వాడని. సంఘంలోకి వచ్చిన ప్రతి బిడ్డ కూడా దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా విని ఆ వాక్యాన్ని మన గుండెలో భద్రం చేసుకోవాలి. అది దేవుడు నీతో మాట్లాడిన మాటలు, నీతో మాట్లాడిన శ్రేష్టమైన మాటలు నీ గుండెల్లో భద్రం చేసుకుంటే ఒక రోజున ప్రభులు వారు ఈ భూమి మీదకి ఆయన భూమి మీద ఉన్న సంఘాన్ని తన వద్దకు తీసుకెళ్ళేటప్పుడు ఏ బిడ్డ తన హృదయంలో ఆయన మాటల్ని భద్రం చేసుకుందో ఆ బిడ్డలందరినీ కూడా ఆయన తన దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఆ విధంగా కాకుండా చాలా చెడు విషయాలన్నీ నీ గుండెల్లో దాచుకుంటే దేవుడు వచ్చిన రోజున నిన్ను విడిచిపెట్టవలసి వస్తుంది. మనమింత ప్రయాసపడి దేవుని సన్నిధానంలోకి రావటానికి గల కారణం ఒక రోజున మనం ప్రభుతో పాటు పరలోకంలో ఉండాలి అనేది. అయితే చాలామంది అవిధేయతతో ఉంటారు. అవిధేయతతో ఒకే దగ్గర ఉంటారు, కానీ అందరి సమాచారాలు తెలుసుకుంటారు. అందరి సమాచారాలు తెలుసుకొని వాళ్ళని చూసినప్పుడు అసహించుకోవడం, వాళ్ళని చూసినప్పుడు ద్వేషించడం, వాళ్ళని చూసినప్పుడు కోపగించుకోవడం, ఇలాంటివన్నీ కూడాను. యేసు ప్రభుల వారికి ఉన్న గొప్ప ప్రేమ మనం కలిగి ఉండాలి. సంఘమంతా కూడా ప్రేమ అనే ఆ వస్త్రముతో కప్పబడి ఉండాలి. అంటే దాని అర్థం ఎవరి తప్పితాలు ఎవరు మాట్లాడుకునే రీతిగా ఉండకూడదు. ఎందుకంటే నేను ఇంకొకరి తప్పు మాట్లాడుతున్నానంటే నేను వాణ్ణే.
నేను ఇంకొకరి చెడు గురించి మాట్లాడుతున్నానంటే నేను వాడినే, వారెంతో నేను అంతే. కాబట్టి పొరపాటున కూడా ఎవరిని గూర్చి ఎప్పుడు ఎక్కడ తెలుసుకోవద్దండి. దేవుని వాక్యాన్ని బాగా తెలుసుకోనండి. ఎవరిని గూర్చి ఎక్కడ ఎప్పుడు మాట్లాడొద్దండి. నోరు తెరిచి మాట్లాడితే ప్రభువుని గూర్చి మాట్లాడండి. దేవుడిచ్చిన ఈ ఆయు పరిమాణంలో దేవుని కొరకు నువ్వు ఏం చేశావు, ఏం బోధించావు, ఎవరికి ఏం చెప్పావు అనేది లెక్కలుంటాయి. అంతేకాని నువ్వు ఇతరుల గురించి చెడుగా తెలుసుకొని వారి ఇట్లాంటి వారు, వీరు ఇట్లాంటి వారు అంటే ఖచ్చితంగా వారికంటే నీవు చెడ్డవాడివి, వారికంటే నీవు చెడ్డదానివి. దేవుడు ఆ రీతిగా నిన్ను లెక్కించుకుంటాడు. ఈ మాటలు దేవుడు నాకు తెలియపరిచాడు. ప్రేమ అనే వస్త్రముతో సంఘం కప్పబడాలి. ప్రేమ అనే వస్త్రంతో సంఘం కప్పబడాలి. బైబిల్ సెలవిస్తుంది, ప్రేమ సమస్త దోషములను కప్పును అనని. కాబట్టి ప్రేమ అనేది ముఖ్యం. దేవుని బిడ్డలుగా మీ అందరికీ నా మనవి, ఎవరిని గూర్చి చెడుగా మాట్లాడద్దండి. మీ అందరికీ నా మనవి, ఎవరిని గూర్చి తూలనాడద్దండి. మీ అందరికీ నా మనవి, ఎవరిని తిరస్కరించద్దండి. చాలా మందికి ముందు వారిని మంచిగా మాట్లాడతారు, వారి వెనకల చాలా చెడుగా మాట్లాడతారు. ఇది కూడా చాలా తప్పు. యేసయ్య రక్తంతో కడగబడిన బిడ్డకి ఇది తగింది కానే కాదు. దయచేసి గమనించాల్సింది. అందుకే ప్రభు అంటాడు, యథార్థవంతులను బలపరచుటకై యెహోవా నేత్రము లోకమంతా సంచారం చేస్తుందని. కాబట్టి యథార్థత దేవుడు ఇష్టపడతాడు. యథార్థవంతులుగా మనం బ్రతకాలి. అప్పుడే నిన్ను బలపరచడం ప్రారంభిస్తాడు. కాబట్టి ఎవరిలోనైనా ఏదైనా తప్పు ఉంటే వారి ఎదురుగానే చెప్పండి. నేను చెప్పినట్టు ముందు ఒక మాట మాట్లాడి వెనక్కి ఇంకొక మాట మాట్లాడితే నువ్వు యథార్థత తప్పిన వ్యక్తివైతావు. కాబట్టి 4-5 విషయాలు మీకు చెప్పాను, మీ హృదయంలో భద్రం చేసుకోండి. ఆఖరి మాట ఏమిటంటే, సంఘంలోకి మీరు వచ్చారు కాబట్టి దేవునితో ఎక్కువగా మాట్లాడడం నేర్చుకోండి. సమయం దొరికినప్పుడంతా కూడా ప్రార్థన, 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 ప్రార్థన. దేవుని కృపను బట్టి మీ అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి.
ఒకరితో ఒకరు గంటల తరబడి మాట్లాడుతూ ఉంటారు. లేదు, ఆ సెల్ ఫోన్, ఆ కమ్యూనికేషన్ ద్వారా మీరు ప్రార్థనను అభివృద్ధి చేసుకోండి. చెప్పండి మీ స్నేహితులతో, మనము ఈ సమయంలో ప్రార్థిస్తాం, ఈ సమయంలో ప్రార్థిస్తామని. సంఘ అభివృద్ధి కొరకు ప్రార్థించండి. సంఘ కాపరి కొరకు, కాపరిరాలు కొరకు కూడా ప్రార్థించండి. వారికి ఇచ్చిన పిల్లల్ని గురించి ప్రార్థించండి. దేవుని పిల్లలు మీరు. సంఘం అభివృద్ధి కావాలంటే సేవకుడు కూడా బాగుండాలి. అంతేకాని సేవకునిలో ఒక పరిపూర్ణమైన మార్పు లేకుండా తాను పరిచర్య చేస్తే దానివల్ల ప్రయోజనం లేదు. కాబట్టి ప్రార్థించండి. సంఘంలో ఉన్నటువంటి పరిచారకుల కొరకు, యవనస్తుల కొరకు దయచేసి ప్రార్థించండి. ఇంకా సంఘం బలపడాలి ప్రభువా, సంఘం స్థిరపడాలి ప్రభువా, నీ కృప సంఘం మీద కుమ్మరించమని పట్టుదలగా ప్రార్థించండి. సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దండి. ఎందుకంటే ప్రస్తుత దినాలు భయంకరంగా ఉన్నాయి. మీరు ఎరుగుదురో ఎరుగలేదో, ఇశ్రాయేలు వారికి అరబ్బులకు చాలా యుద్ధాలు ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. చాలా దేశాలు ఇప్పుడు ఏకమై ఇజ్రాయేలు వారితో యుద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం 7 దేశాలు ఇజ్రాయేలు వారికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇజ్రాయేలు వారికి అమెరికా సపోర్ట్ చేస్తే ఒక్కొక్క దేశం ఒక్కొక్క దేశం ఆ వైపు ఈ వైపు చేరి మూడవ ప్రపంచ యుద్ధం ప్రారంభమవుతుంది. ఈ ఈ ఈ భయానకమైన పరిస్థితుల్లో క్రైస్తవుడు అనబడేవాడు వాళ్ళను వీళ్ళను గురించి కాదు మాట్లాడాల్సింది. ఈ భయానకమైన పరిస్థితుల్లో క్రైస్తవుడు అనబడేవాడు తాను సిద్ధపడుతూ అనేకుల్ని సిద్ధపరచాలి. తాను సిద్ధపడుతూ అనేకుల్ని సిద్ధపరచాలి. ఒక సంఘ కాపరిగా మీకు ఇస్తున్నటువంటి ఆలోచన ఇది, మీకు ఇస్తున్న ఆలోచన. కాబట్టి దేవుని పిల్లలుగా మీకు నా మనవి, సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. భార్య భర్తలుంటే కలిసి ప్రార్థన చేసుకోండి. అక్క చెల్లెళ్ళుంటే కలిసి ప్రార్థన చేసుకోండి. అన్న తమ్ముళ్ళుంటే కలిసి ప్రార్థన చేసుకోండి. వృధాగా కాలయాపన చేయొద్దు. ఎందుకంటే మన పరిస్థితులు ఎప్పుడు ఏమవుతాయో మనకు తెలియదు. కాబట్టి దేవుని రాకడకు సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ రీతిగా ప్రభు రాకముందే నీవు సిద్ధపడుతూ నీ కుటుంబాన్ని కూడా సిద్ధపరచు.
నీవు సిద్ధపడుతూ నీకు తెలిసిన వారిని కూడా సిద్ధపరిచి ప్రభు రాకడ కొరకు ఎదురు చూసే వారినిగా చేయండి. దయచేసి సంఘానికి వచ్చే బిడ్డలు ఎవరు కూడాను కాలయాపన ఏదో వ్యర్థంగా గడపటానికి రావద్దండి. ఆ రీతిగా వస్తే నిజంగానే శాపం ఉంటుంది. వ్యర్థంగా గడపద్దండి. దేవుని పిల్లలుగా ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించండి. ఒక మాదిరికరమైన జీవితం జీవించండి. మీ జీవితంలో ఏదైనా చెడు ఉంటే ఈ రాత్రి విడిచిపెట్టుకోండి. ఎవరినైనా బాధ పెట్టే స్వభావం ఉంటే విడిచిపెట్టండి. ఎవరినైనా నిందించేది, హింసపరిచేది, అవమానించే ఆ మాటలుంటే దయచేసి విడిచిపెట్టుకోండి. ప్రభు మీ దగ్గర కూర్చుంటాడు. అవన్నీ మన దగ్గర ఉంటే ప్రభు మీ దగ్గర కూర్చునే అవకాశాలు ఉండవు.